సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to Suman TV. ఏపీలోని ఆటో డ్రైవర్లకు శుభవార్త. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు దసరా కానుక ప్రకటించిన విషయం కూడా మనకు తెలుసు. ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయల ఆర్థిక సాయం అందించబోతున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు ఈ పథకానికి ఎవరు అర్హులు ఎవరు కాదో కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే వాహన మిత్ర కింద రాష్ట్రంలో ఆటో డ్రైవర్లకు ప్రతి ఏటా 15,000 రూపాయలు అందిస్తామని ప్రకటన వచ్చింది. ఈ ఏడాది దసరా రోజున 15,000 రూపాయలు ఇస్తామని అనంతపురం సభలో ఆయన ప్రకటించారు. అలాగే 2.5 లక్షల ఆరోగ్య బీమా సౌకర్యం కల్పిస్తామని ప్రకటించారు. ఎన్డీఏ ప్రభుత్వం అనంతపురంలో సూపర్ 6 సూపర్ హిట్ సభను కూడా నిర్వహించి ఆ సభ సక్సెస్ అయింది. అదే సభలో ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం సీఎం 15,000 రూపాయలు అందిస్తామని ప్రకటన చేశారు. ఇక ఏపీలో స్త్రీ శక్తి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్న విషయం మనకు తెలుసు. ఉచిత బస్సు పథకం అమలుతో ఆర్టీసీ బస్సులో ఆక్యుపెన్సీ పెరిగింది, మహిళా ప్రయాణికుల సంఖ్య పెరిగింది. దీంతో తమ ఉపాధికి గండి పడిందని, తమ కుటుంబాలను పోషించుకోవటం భారంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. చాలా చోట్ల నిరసన కార్యక్రమాలు చేశారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని ఆటో డ్రైవర్లందరూ కూడా వినతి పత్రం ఇచ్చి కోరిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. చాలా స్పష్టంగా ప్రకటన కూడా చేశారు. అయితే ఇక్కడ ఎవరు అర్హులు ఎవరు కాదు ఒక్కసారి మీకు ఆ నిబంధనలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తా. ఆటో క్యాబ్ యజమానే డ్రైవర్గా ఉండాలండి. ఎవరైతే ఆటో క్యాబులు తోలుతారో దానికి వాళ్లే ఓనర్స్ అయి ఉండాలి, వాళ్లే డ్రైవర్ అయి ఉండాలి. ఇతర గూడ్స్ వెహికల్స్ ఉంటాయి కదా, గూడ్స్ సరుకులు తీసుకెళ్లే వెహికల్స్, వాటికి ఏమాత్రం కూడా ఈ పథకం వర్తించదు. ఆధార్, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న కుటుంబంలో ఒక్క వాహనానికి మాత్రమే నగదు జమ చేస్తారు. ఎవరైతే పథకానికి అర్హులంటే తెల్ల రేషన్ కార్డు ఉండాలి, అలాగే ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఆ కుటుంబంలో ఒకరికి 3-4 వెహికల్స్ ఉంటే రాదు, ఒక వెహికల్కి మాత్రమే ఆ కుటుంబంలో వస్తుందన్నమాట. ఇక కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగులున్నా, ఆదాయ పన్ను చెల్లించే వాళ్ళున్నా, నెలవారీ విద్యుత్ వినియోగం 300 యూనిట్లు దాటినా, పట్టణ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగులకు మించి స్థిరాస్తి ఉన్నా ఈ పథకానికి అర్హులు కాబోరని ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది. మళ్ళొకసారి చెప్తున్నాను చూడండి. ఆదాయ పన్ను చెల్లించే వాళ్ళున్నా, ఇంట్లో గవర్నమెంట్ ఉద్యోగులున్నా, నెలవారీ విద్యుత్ వినియోగం 300 యూనిట్లు దాటినా, పట్టణ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగులకు మించి స్థిరాస్తి ఉన్నా కానీ ఈ పథకానికి అర్హులు కాదు. అంటే పేద మధ్యతరగతి ప్రజలకు మాత్రమే వర్తిస్తుంది, వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. వాళ్ళకే కొంత ఇబ్బంది ఉంటుంది కాబట్టి వాళ్ళ జీవనోపాధి మెరుగ్గా ఉండటం కోసం ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. కాబట్టి అర్హులకు మాత్రమే అందజేస్తామని చెప్పారు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సేమ్ ఇదే పథకాన్ని అమలు చేశారు. ఆల్రెడీ ఒక లిస్ట్ ఉంది, ఆ లిస్ట్ని మళ్ళొకసారి పరిశీలిస్తారు. నిజంగా వీళ్ళల్లో అర్హులు ఎంతమంది ఉన్నారు కాదని చెప్పి ఈ ప్రభుత్వం కూడా ఒకసారి పరిశీలన చేస్తుంది.
ఆ తర్వాత 17 నుంచి దరఖాస్తులు స్వీకరించి అక్టోబర్ 1వ తారీఖున టెన్షన్గా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు నేరుగా వాళ్ళ అకౌంట్లో వేయడానికి డెసిషన్ రెడీ అయిపోయింది.